అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నవరాత్రి మొదటి రోజున పూజింపబడే రూపం శైలపుత్రి. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. పర్వతరాజు హిమవంతుడి కుమార్తెగా అవతరించిన దేవి కావున ఆమెకు శైలపుత్రి అనే నామం ఏర్పడింది. ఆమెను ప్రథమ దుర్గా అని కూడా పిలుస్తారు. ఆమె రూపాన్ని మనం ఇలా వర్ణించొచ్చు. తలపై అర్ధచంద్రుడు ప్రకాశిస్తూ ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో కమలం ఉంటుంది. ఆమె వాహనం నంది. ఆమెలో ఒక శాంతమైన తల్లితనం, ఒక ధైర్యవంతమైన యోధురాలి శక్తి రెండూ కలిసి ఉంటాయి. శైలపుత్రి అవతారం వెనుక ఉన్నది సతీదేవి గాథ. పూర్వజన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె సతిగా జన్మించింది. సతి శివుడిని ప్రేమించి వివాహం చేసుకుంది. కానీ ఆమె తండ్రి దక్షుడు శివుణ్ణి అవమానించాడు. ఒకసారి దక్షుడు గొప్ప యజ్ఞాన్ని ఏర్పాటు చేశాడు. అందులో శివుణ్ణి ఆహ్వానించలేదు. సతి తన భర్త అవమానాన్ని తట్టుకోలేక యజ్ఞవేదికలోనే అగ్నిలోకి దూకి ప్రాణత్యాగం చేసుకుంది. ఆమె తిరిగి పుట్టింది హిమవంతుడి ఇంట. ఈసారి శైలపుత్రిగా అవతరించింది. శైలపుత్రి చిన్నప్పటి నుంచే అద్భుతమైన భక్తురాలు. ఆమెకు శివుని పట్ల అపారమైన భక్తి ఉండేది. చిన్న వయసులోనే తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంది. తర్వాత శైలపుత్రి మరియు శివుడు వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడే కార్తికేయుడు. ఇతడే తారకాసురుని వధించాడు. శైలపుత్రి అవతారం వెనుక మనం నేర్చుకోవాల్సిన పాఠం: భక్తి ఉంటే ఏదీ అసాధ్యం కాదు. ధైర్యం, సహనం ఉంటే కష్టాలన్నీ జయించవచ్చు. జీవితంలో ఎలాంటి అవమానం వచ్చినా మనం ధర్మాన్ని వదలకూడదు. ఇలా నవరాత్రి మొదటి రోజున భక్తులు శైలపుత్రిని పూజిస్తూ ఎరుపు రంగు పూలు సమర్పిస్తారు. జొన్న రొట్టెలు, బెల్లం పానకం, కొబ్బరిని అర్పిస్తారు. మొదటి రోజున దీపారాధన చేస్తే మాత తన భక్తులకు మానసిక స్థైర్యాన్ని, ధైర్యం, శాంతిని ప్రసాదిస్తుంది అని నమ్ముతారు. ఇలా నవరాత్రి మొదటి రోజున శైలపుత్రి దేవిని ఆరాధించడం ద్వారా మన జీవితానికి శుభారంభం లభిస్తుంది. శైలపుత్రి మనకు నిశ్చలమైన భక్తి ఎలా ఉండాలో బోధిస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.